నమస్తే. Mega9 bhakthi ప్రేక్షకులకు ఆంగ్ల సంవత్సర నూతన శుభాకాంక్షలు. చాలామంది ఆంగ్ల సంవత్సరం రాగానే విషెస్ చెప్పుకుంటూ ఉంటారు. అలాగే ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు చేయాలని, కొన్ని ప్రత్యేకమైన మూమెంట్స్ పంచుకోవాలని అనుకోవడం సహజం. మన సంవత్సరం కాకపోయినా మనం భక్తిలో ఉండి అందులోనూ ఆంగ్ల సంవత్సరానికి సంబంధించి మాట్లాడటం ఏమిటి అని చాలామందికి డౌట్ రావచ్చు. ఈ మధ్య కాలంలో చాలామంది రాశి ఫలితాలకు సంబంధించి ఆంగ్ల సంవత్సరం ప్రారంభం అవుతుంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా న్యూ ఇయర్ విషెస్ జరుపుకుంటారు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి తెలుగు వాళ్ళకి సంబంధించి ఎలా ఉండబోతోంది అసలు, ఈ రాశి ఫలితాల ద్వారా వాళ్ళ వాళ్ళ రాశులు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న కుతూహలం ఉంటుంది. సో కామన్, అందరికీ ఉంటుంది ఆ ఆలోచన. సో ఆ ఆలోచన నుంచి కాస్త అందరినీ ప్రశాంతత వైపు నడిపించాలన్న సదుద్దేశంతోనే రాశి ఫలితాలని ఈ ఆంగ్ల సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎవరు జాగ్రత్తలు వహించాలి, రాజకీయ ప్రముఖులు ఎలాంటి అధిరోహాలు ఉన్నాయి, ఎలాంటి అవరోధాలు ఉన్నాయి, ఇలాంటి విషయాలన్నీ కూడా విద్యార్థులు ఎలా జాగ్రత్త పడాలి, ఏ ఏ సబ్జెక్ట్స్ వాళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, వ్యవసాయం మన భారతదేశం వ్యవసాయానికి పుట్టినిల్లు కాబట్టి వ్యవసాయం ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి ఉపద్రవాలు రాబోతున్నాయి, అంతేకాకుండా ప్రకృతికి సంబంధించి ఎలాంటి వైపరీత్యాలు రాబోతున్నాయి, ఇలా ప్రతి ఒక్కదాని గురించి కూలంకుశంగా చాలా విషయాలు చాలా ఒక రకంగా పరిశోధన చేసే అని చెప్పొచ్చు. చాలా వరకు నేను చెప్పగానే తప్పకుండా చేద్దామని కాస్త టైం తీసుకొని ఈ కార్యక్రమాన్ని రఘుప్రియ గారితో చేయడం జరుగుతుంది. నేను ఒకటే మీ అందరికీ విన్నవించేది ఒకటే, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, మొట్టమొదటి విషయం. ఇక రెండోది ఏమిటి అంటే మీకు తెలిసిన ప్రతి ఒక్కళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. దానివల్ల ఏమిటి అంటే మమ్మల్ని మీరు ప్రోత్సహించడమే కాకుండా ఆ రాశి వాళ్ళకి ఎంతవరకు మ్యాచ్ అయింది అన్న విషయం కూడా వాళ్ళు చూసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలా నేను ముందే చెప్పాను, చాలా వరకు పరిశోధన చేసి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము అని. ప్రతి ఒక్కళ్ళకి ఎక్కడో చోట ఏదో ఒక విషయంలో ఇది కరెక్టే కదా అన్న ఫీల్ తప్పకుండా జరిగి తీరుతుంది. ఎందుకంటే మేషరాశి ఓవరాల్గా ఉండే వాళ్ళకి మేషరాశి వారికి ఎలా ఉంటుంది అని మేషాది మొదలు మీనరాశి వరకు ఏ విధంగా ఉండబోతోంది చాలా విపులంగా చెప్పడం జరుగుతుంది. వీడియోస్ కాస్త లెంతీగానే ఉంటాయి, ముందే అందరికీ అందుకే చెప్తున్నాను, ఎక్కడా వీడియోస్ స్కిప్ చేయకండి. మరొకసారి చెప్తున్నాను, అందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. నమస్కారం అండి రఘుప్రియ గారు.
నమస్తే అండి.
రెండు రాసులు అయిపోయాయి, ఆల్మోస్ట్ బాగానే ఉంది, కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తప్ప. అంటే ఫస్ట్ మేషరాశి మేషరాశే, తర్వాత వృషభ రాశి కూడా బాగానే ఉంది.
అంతే కదా! అవును.
ఇక నెక్స్ట్ Mithuna Rashirashi.
Mithuna Rashirashi.
Mithuna Rashirashi వారికి ఈ 2026 ఎలా ఉంది, ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలి, ముఖ్యంగా ఆరోగ్యం, ఆర్థికం ఎలా ఉంది, వాళ్ళది గ్రోత్ ఎలా ఉంటుంది, ఏ ఏ రంగాల వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి చెప్పండి.
ఆ! ఆ! ఆర్థికం. అవును. తప్పకుండా. అయితే మిథున రాశికి గ్రహస్థితులు చూసుకున్నట్టయితే కనుక గురుగ్రహము మేషం నుండి వృషభంలోకి ప్రవేశించడం వల్ల వ్యాపారము, ఉద్యోగము, సామాజిక స్థానము, ఆర్థికము వీటి మీద మంచి ప్రభావాన్ని చూపిస్తున్నాడు. శుభదృష్టి, ఇందాక మీరు అన్నట్టు చాలా చక్కని దృష్టి ఉంది.
ఓకే.
తర్వాత శనిగ్రహము అంటే శని భగవానుడు కుంభరాశిలో స్థిరంగా ఉండడం మూలంగా విద్య, విదేశీ అవకాశాలు, తర్వాత ఉన్నతాధికారులతో పెద్దవాళ్లతో సత్సంబంధాలు ఏర్పడేందుకు అవకాశం ఉంది. ఇంకా రాహు మేషంలోను కేతువు తులాలో ఉండడం వల్ల కొత్త ప్రాజెక్టులు కానీ, ప్రయాణాలు కానీ, లేదా డిజిటల్ IT రంగంలో కానీ, లేదా మీడియా రంగంలో కానీ ఈ రంగాలలో అత్యద్భుతమైన మార్పు చేర్పులు జరిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి.
Okay. Okay.
తర్వాత కుజుడు వేగంగా సంచరిస్తూ ఉండడం వల్ల ఆకస్మికంగా లాభాలు, ఆకస్మికంగా ఖర్చులు ఎలా వస్తున్నాయో అలా పోతుంటాయి.
Okay.
అయితే శుక్రుడు మంచి ఉచ్చస్థితిలో ఉండడం వల్ల కుటుంబము, ప్రేమ, క్రియేటివిటీ, ఆనందకరమైనటువంటి మంచి ఫలితాలు ఇస్తున్నాడు.
ఓ.
ఇక తర్వాత అదృష్ట శాతాలు చూసుకున్నట్టయితే జనవరి నుంచి మార్చి వరకు 78% అదృష్టంగా ఉండబోతోంది. అంటే ఆ నెలలు చక్కగా ఉన్నాయి. తర్వాత ఏప్రిల్ నుంచి జూలై వరకు 92% మంచి ఫలితాలు ఉన్నాయి.
ఓకే.
సూపర్ అడ్వాంటేజెడ్ పీరియడ్ అని చెప్పొచ్చు.
ఓకే.
ఎక్స్ట్రాడినరీ పీరియడ్ ఇది.
ఓకే.
తర్వాత ఏప్రిల్ నుంచి జూలై వరకు 92% ఇస్తున్నాడు.
ఏప్రిల్ నుంచి జూలై వరకు. ఓకే.
తర్వాత ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు 70% గాను, నవంబర్ నుంచి డిసెంబర్ వరకు 84% గాను డెవలప్మెంట్ కానీ, గ్రోత్ కానీ, పురోగతి కానీ చక్కగా ఉండబోతోంది.
ఓవరాల్గా బాగానే ఉంది.
తర్వాత వీళ్ళకి కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, ఎందుకంటే బుధుడు అధిపతి కాబట్టి ఆకుపచ్చ, బంగారము, పసుపు అంటే గోల్డ్ కలరు, పసుపు రంగు, ముదురు నీలము, ఈ రంగులు వీళ్ళకి కలిసి వస్తాయి. ఇంకా అదృష్ట సంఖ్యలు 3, 5, 6, 9.
ఓకే.
అవి డేట్స్ కావచ్చు, సంఖ్యలు కావచ్చు, ఏదైనా తీసుకోవచ్చు.
రైట్. రైట్.
అయితే అదృష్ట రోజులు అంటే వారాలు ఏంటంటే కనుక బుధ, శుక్ర, ఆది. వీళ్ళు ఏ పనులు చేసినా ఈ డేట్లు, ఈ సంఖ్యలు, ఈ వారాలు చూసుకోండి.
బుధ శుక్రాది.
బుధ, శుక్ర, ఆది. ఇంకా తర్వాత విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక ఈ సంవత్సరం విద్యార్థులకు అత్యంత బలమైన సమయము. ఈ సంవత్సరం అంతా వీళ్ళు మంచి రైజింగ్లో ఉంటారు. విజయాలంటే విజయాలే వీళ్ళకి. అయితే పోటీ పరీక్షలు రాసే వాళ్ళకి, గవర్నమెంట్ ఉద్యోగం కోసం పరీక్షలు రాసే వాళ్ళకి, medical, engineering, chartered accountant, CS, సిఎస్లు వీళ్ళకి, తర్వాత పరిశోధనా రంగంలో అంటే రీసెర్చ్ దాంట్లో ఉండే వాళ్ళకి, విదేశీ విద్య చదువుకునే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా అత్యద్భుతమైన ఫలితాలు, సక్సెస్. ఎక్కడ ఫెయిల్యూర్ అనేది వీళ్ళకి కనిపించట్లేదు.
రైట్.
తర్వాత గురు శని సంయోగం వల్ల వీళ్ళ మేధస్సు షార్ప్గా ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా సక్సెస్ అయ్యి.
ఓకే.
అయితే వీళ్ళిద్దరూ ఎవరికి గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి? గురువుకి శనికి గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి.
రైట్.
అయితే ఒకే ఒక సమస్య కనబడుతోంది, అది ఎప్పుడంటే జూలై సెప్టెంబర్లో వీళ్ళ దృష్టి మళ్ళుతుంది. ఈ 2 నెలలు స్టూడెంట్స్ జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
తర్వాత విద్యార్థులకు చెప్పదగినటువంటి సూచన ఏంటంటే కనుక ఉదయము బుధుడు ప్రార్థన చేయండి, మిగతా అందరినీ వదిలేసి. ఎందుకంటే ఈ రాశి వాళ్ళకి అధిపతి బుధుడు కాబట్టి, బుధుడు బుద్ధికి కారకుడు కాబట్టి, కమ్యూనికేషన్ కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే ఓం బుం బుధాయ నమః చాలా సింపుల్గా చక్కగా వీళ్ళు ప్రతిరోజు లేచి బుధాయ నమః అది 108 సార్లు చదివేసుకుంటే వీళ్ళకి ఆ డిస్ట్రక్షన్ అనేది లేకుండా ఉంటుంది.
బుధుడు. ఓం భూం బుధాయ నమః. రైట్.
తర్వాత ప్రతిరోజు 15 నిమిషాల పాటు వీళ్ళు మెడిటేషన్ అలవాటు ఉన్న వాళ్ళు మెడిటేషన్ చేసుకోండి. ఏమీ లేదు అంటే కనుక ఒక్క 15 నిమిషాలు ఏది ఆలోచించకుండా తూర్పు ముఖంగా కూర్చుని ధ్యానం కానీ ఏమీ లేకపోయినా కానీ ఆ రేసు పడేలాగా చేసుకోవాలి. ఎందుకంటే సూర్యుడి యొక్క అధిపతి కాబట్టి ఈ సంవత్సరానికి ఈ జాగ్రత్త తీసుకోండి. పెద్దల మాట వినడము, అహంకారం తగ్గించుకోవడము, ఇవి చేసినట్టయితే సూపర్గా ఉంటారు స్టూడెంట్స్ అందరూ.
ఓకే. ఓకే.
తర్వాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ప్రభుత్వ, ప్రైవేటు, IT రంగంలో ఉన్న వాళ్ళకి ముఖ్యమైన ఫలితాలు ఏంటంటే ప్రమోషన్స్ వస్తాయి వీళ్ళకి. గతం నుంచి వెయిట్ చేస్తున్నది ఈ సంవత్సరంలో అయ్యే అవకాశాలు కనబడుతోంది. శాలరీ కూడా హైక్ అవుతుంది. గతంలో ఆగిపోయి ఇవ్వకుండా ఉన్న ఏరియర్స్ కానీ బకాయిలు కానీ ఈ సమయంలో వచ్చేందుకు అవకాశాలు కనబడుతున్నాయి.
రైట్.
తర్వాత విదేశీ ప్రాజెక్ట్స్ ఏమైనా వీళ్ళు టేకప్ చేస్తే అది సక్సెస్ అయ్యేటట్టు ఇన్ టైంలో కంప్లీట్ చేసేటట్టుగా గోచరిస్తుంది. తర్వాత కొత్త సంవత్సరంలో కనుక వీళ్ళు ఏదైనా కొత్త సంస్థలు జాయిన్ అవ్వాలన్నా లేదా ఫారెన్ వెళ్ళి అక్కడ చేసుకుందామనుకున్నా ఏ ప్రయత్నాలకైనా సక్సెస్ అయ్యే అవకాశం ఈ సమయంలో కనబడుతోంది.
ఓ.
అయితే IT రంగంలో ఉన్న వాళ్లకు విశేషమైన ప్యాకేజ్ రావడము, వీళ్ళ సంస్థ యజమానులు వీళ్ళని విదేశాలు పంపించడము లేదా వేరే ప్రాంతానికి పంపించడము, గట్టిగా ఇచ్చి పంపించడము చేసే అవకాశాలు
<laughs> గట్టిగా ఇస్తారట మీకు. <laughs> ఓకే.
గట్టిగా పెంపుదల చేసి పంపించే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే జనవరి నుంచి జూన్ వరకు ఈ 6 నెలల పాటు ఉత్తమమైన కెరీర్ ఉంటుంది. వీళ్ళు చాలా చక్కగా ఈ గోల్డెన్ పీరియడ్ని వీళ్ళు వృధా చేసుకోకుండా జాగ్రత్తగా ప్లాన్ ప్రకారం కనుక వీళ్ళ కెరియర్ మలుచుకున్నట్టయితే టాప్ అంటే టాప్లో ఉంటారు వీళ్ళు.
రైట్. టాప్ గ్రేడ్లో ఉంటారు.
అయితే జూలై నుంచి సెప్టెంబరు వరకు చూసినట్టయితే కొంత స్ట్రెస్ ఫీల్ అవుతారు, మానసిక అశాంతి, కొంత డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. అక్టోబర్ నుంచి డిసెంబర్కి అంటే ఒక్క 2 నెలల పాటు వీళ్ళు కొంచెం ఇబ్బంది తప్ప ఇంకా మళ్ళా అక్టోబర్ వచ్చిందంటే డిసెంబర్ వరకు వీళ్ళు కింగిలే, అద్భుతమైన ఫలితాలు చూస్తారు.
రైట్. <laughs> ఓవరాల్గా బాగుంది. ఒకటి రెండు నెలలు తప్పడం.
చిన్న చిన్నవి తప్ప. అయితే ఇంకా వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక బిజినెస్ వాళ్ళకి ఇది స్వర్ణయుగము.
డబ్బులే డబ్బులు వీళ్ళకి.
ఓ.
అయితే కొత్త పెట్టుబడులు పెట్టాలన్నా, తర్వాత భాగస్వామ్య వ్యాపారాలు మొదలు పెట్టాలన్నా, తర్వాత ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఎగుమతులు దిగుమతులు వ్యాపారం చేయాలన్నా, లేదా చేస్తున్న వాళ్ళకైనా సరే, డిజిటల్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి లేదా చేయాలనుకున్న వాళ్ళకి, రియల్ ఎస్టేట్ కాంట్రాక్ట్ పనులు, మళ్ళీ రియల్ ఎస్టేట్ కాదు కాంట్రాక్ట్ పనులు తీసుకున్న వాళ్ళకి అద్భుతమైన లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. కొత్తగా వచ్చినా చేస్తున్నా ఈ విషయంలో జాగ్రత్తలు అంటే ముందంజ వెయ్యండి.
ఓకే.
తర్వాత అన్ని రకాలుగా చాలా బలంగా ఉంది. అయితే వీళ్ళకి జూలై సెప్టెంబర్లో కస్టమర్ల సమస్యలు, డబ్బులు రాకపోవడము, ఇస్తానన్న వాళ్ళు పెండింగ్లో పెట్టేయడము, ఇవ్వకపోవడము, అబ్స్కాండ్ అంటే పారిపోవడము జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ 2 నెలలు ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు వ్యాపారస్తులు, రియల్ ఎస్టేట్ వాళ్ళు అందరూ జాగ్రత్తలు తీసుకోండి.
ఓకే, కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
అయితే ఇంకా వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక వీళ్ళకి సాధారణంగానే కన్నా ఎక్కువ ఉంటుంది. అంటే ఒక 50 సాధారణం అనుకుంటే 75%గా మంచి ఉండే అవకాశం కనబడుతోంది. కొత్త పరికరాలు కానీ ఏదైనా కొనుక్కోవాలంటే ఈ సమయంలో కొనుక్కోవచ్చు. తర్వాత పంట దిగుబడులు కూడా ఎక్కువ శాతం పెరుగుతాయి. మార్కెట్లో వీళ్ళ దిగుబడికి మంచి రేటు పలికే అవకాశం ఉంది.
ఓకే.
మార్కెట్ యార్డుకి తరలించేటప్పుడు ఈ సమయం ఉపయోగించుకున్నట్టయితే రేటు బాగా వస్తుంది.
ఓకే.
తర్వాత ఆర్గానిక్ వ్యవసాయానికి ఆదరణ పెరుగుతుంది. మామూలు సేంద్రియ వ్యవసాయానికి కానీ ఆర్గానిక్ కానీ మొదలైంది.
ఆల్రెడీ మొదలైంది ఆర్గానిక్.
ఇంకా ఎక్కువ విశేషంగా అంటే ప్రజల్లో అవేర్నెస్ వచ్చింది అది.
అవేర్నెస్ వస్తుంది.
అయితే పాలు, గేదె వ్యాపారాలు, తర్వాత డైరీ సంబంధించినటువంటివి ఏదైనా ఉంటే కనుక ఆ పశు పోషణ చేసిన వాళ్ళకి లాభాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువ కనబడుతోంది. తర్వాత సుగంధ ద్రవ్యాల వ్యాపారం చేసే వాళ్ళకి డిమాండ్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఆ వ్యాపారం కూడా లాభాల పంట పండుతుంది.
ఓకే.
అయితే వీళ్ళకి జూన్ సెప్టెంబరు ఈ మధ్యలో వర్షాల ఆధారితంగా లాభ నష్టాలు అనేవి హెచ్చుతగ్గులుగా ఉండే అవకాశం ఉంది. ఈ సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే కొంత నీరు ఉండడము, లేకపోవడము, ఎండిపోవడము సమయం ఉంటుంది కాబట్టి నీటికి సంబంధించిన నిల్వలు కానీ ప్రత్యామ్నాయాలు కానీ చూసుకున్నట్టయితే ఆ ఇబ్బంది కూడా తొలగిపోయే అవకాశం ఉంది వ్యవసాయదారులకి.
ఓకే.
ఇంకా రాజకీయ పరంగా చూసినట్టయితే కనుక రాజకీయాల్లోకి రావాలనుకున్నా లేదా ఆల్రెడీ వచ్చేసి ఉన్న నాయకులకు చాలా కీలకమైనది, టఫ్ టైం అని చెప్పచ్చు.
ఓకే.
అది ఏ రకంగా అంటే ఉన్నత హై అథారిటీస్ వాళ్ళ దృష్టిలో పడడంతో పాటు కొంత టెస్టింగ్ పీరియడ్ కూడా వీళ్ళకు ఉంటుంది.
ఓకే.
అబ్జర్వ్ చేస్తారు అందరూ. తర్వాత పబ్లిక్ ఇమేజ్ పెరుగుతుంది, అబ్జర్వ్ చేస్తారు. తర్వాత పదవులు పొందే యోగాలు కనబడుతుంది, అబ్జర్వ్ చేస్తారు.
ఓకే.
తర్వాత ఎన్నికల్లో శుభప్రవాహం ఉంటుంది, టఫ్ కాంపిటీషన్ ఉంటుంది.
సక్సెస్ వీళ్ళదే, కానీ టఫ్ కాంపిటీషన్ ఉంటుందన్నమాట. అయితే వీళ్ళు జాగ్రత్తగా ఎక్కడ ఉండాలంటే కనుక నాకు మంచి జరిగేస్తోంది, నాకు అన్నీ వస్తున్నాయి అని అత్యుత్సాహం పడద్దు. తర్వాత ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకోవద్దు, హడావిడి పడవద్దు. తర్వాత అహంకారంతో నాకంతా బాగుంది అని అహంకారంతో నిర్ణయాలు తీసుకుంటే ఆల్ ఆఫ్ సడన్గా పడిపోయే అవకాశాలు ఉంటాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత రియల్ ఎస్టేట్ రంగం చూసినట్టయితే కనుక కొత్త స్థలాలు కొనడానికి, తర్వాత ఇల్లు నిర్మించుకుని అంటే విల్లాస్ అవి కడుతూ ఉంటారు కదా వాటికి, తర్వాత అపార్ట్మెంట్ల అమ్మకాలు కొనుగోలుకు చాలా చక్కగా ఉంటుంది. పాత ఆస్తుల మీద ఏవైనా లీగల్ ఇష్యూస్ ఉంటే కనుక అవి పరిష్కారం అయిపోతాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి ఏవో లీగల్ ఇష్యూ ఉన్న ల్యాండ్స్ కొనడము, అవి ఎంతకీ తెగబడకపోవడము, ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక ఈ సమయంలో వీళ్ల వైపుకే నిర్ణయం వచ్చేటట్టుగా కనబడుతోంది. తర్వాత వీళ్ళు జాగ్రత్తగా ఉండవలసిన సమయము ఏప్రిల్, ఆగస్టు ఈ 2 నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఈ మధ్య అటు ఏప్రిల్కి ముందు, తర్వాత ఆగస్టు తర్వాత వీళ్ళకి అత్యంత శుభమాసాలు. ఈ 2 నెలలు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక మొత్తం సెప్టెంబర్ వరకు వీళ్ళకి మంచి ఆరోగ్యం ఉంటుంది. ఇంకా ఆ తర్వాత మొదలయ్యే సమస్యలు ఏంటంటే నడుం నొప్పి, ఎముకలకు సంబంధించి మానసిక అలసట, తల నెత్తి ఇటువంటి రుగ్మతలు వచ్చే అవకాశం ఉంది. చిన్న చిన్న సమస్యలే, పెద్దగా ఏమీ కాదు, కానీ బాధ అయితే ఉంటుంది. తర్వాత వీళ్ళు మరి ఆరోగ్యంగా ఏమిటి చేయాలి అంటే కనుక ఆకుపచ్చ కూరలు ఎక్కువగా తీసుకోవాలి. ఆకుకూరలు, ఆకుపచ్చ రంగులో ఉన్న ఆకుకూరలు, ఆకుపచ్చ రంగులో ఉన్న కాయగూరలు వీళ్ళు ఎక్కువగా తీసుకోవాలి బుధగ్రహ ప్రీతి కోసము. తర్వాత రాత్రి పూట వీళ్ళు ఎక్కువగా ఆలోచనలు చేస్తుంటారు. అందరూ పడుకున్నా కానీ వీళ్ళ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అవి తగ్గించుకొని నిద్రకు వెళ్ళినట్టయితే కనుక కొంత తలకు సంబంధించిన ఇబ్బందులు రాకుండా ఉంటాయి. తర్వాత ప్రతిరోజు కూడా 20 నిమిషాల పాటు ఇంట్లో కానీ లేదా బయట కానీ పచ్చని పైరు మీద కానీ నడవాలి. నడిచినట్టయితే అంటే పచ్చ గ్రాస్ కానీ అట్లాగా ఉత్తి నేల మీద వీళ్ళ పాదాలతో నడిచినట్టయితే కనుక కొంత ఉపశమనం కలిగే అవకాశం కనబడుతుంది.
పచ్చని పైరు మీదే నడవాలి
అయితే ఇక కుటుంబము, పెళ్ళి, ప్రేమ ఇవి చూసినట్టయితే కనుక సామాన్యంగానే ఉంటుంది. కానీ ఎక్కడ ఇబ్బందికరంగా ఉంటుందంటే కనుక గతంలో ఏమైనా వివాదాలు ఉంటే సమసిపోతాయి. అది పెళ్లిలో కావచ్చు, కుటుంబంలో కావచ్చు, ప్రేమలో కావచ్చు. అయితే కొత్త శిశు సౌభాగ్యము ఉంటుంది. తర్వాత కుటుంబంలో శుభకార్యాలకు అవకాశం ఎక్కువగా, పరంపర అనమాట. ఒక శుభకార్యం తర్వాత ఇంకోటి, ఇంకోటి తర్వాత ఇంకోటి అలా చేసేస్తూ ఉంటారు. డబ్బు కూడా వాళ్ళకి అలాగే ఏర్పాటు అవుతూ ఉంటుంది. తర్వాత ప్రేమలో ఉన్న వాళ్ళకి పెళ్లి అయ్యే యోగం కనబడుతోంది. తర్వాత దూరమైన వ్యక్తులు తిరిగి కలుసుకునే అవకాశం గోచరిస్తోంది. తర్వాత వీళ్ళు జాగ్రత్తగా ఉండవలసిన సమయాలు జూలై, సెప్టెంబరు ఈ 2 నెలల్లో మాటల మీద జాగ్రత్త పెట్టుకోండి.
మాట్లాడేటప్పుడు ఈ నెలంతా కాషియస్గా ఉండాలి.
కుటుంబ సభ్యులతో మాట్లాడుకునేటప్పుడు రైట్
కుటుంబ సభ్యులు కానీ వీళ్ళున్న రంగంలో కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకా పరిహారాలు ఏంటయ్యా అంటే కనుక ప్రతి బుధవారము విష్ణుమూర్తి ఆలయ దర్శనం చేసుకుని విష్ణు సహస్రనామ పారాయణ చేయడం కానీ ఒకసారి వినడం కానీ చేసినట్టయితే కొంత ఇబ్బందులు తొలగే అవకాశం ఉంది.
రైట్.
తర్వాత కృష్ణుడికి వీళ్ళు కృష్ణుడినే ఎక్కువగా పూజించాలి. కృష్ణుడికి సంబంధించినటువంటి ఇష్టమైన పువ్వులు, ఇష్టమైన నైవేద్యము.
ఓకే.
పాపం ఆయనకి ఏం కావాలి? ఓన్లీ అటుకులు బెల్లమే కదా, అవి పెట్టేస్తే పాలు వెన్న అంతే, సింపుల్ అనమాట.
అంతేగా.
ఆ కృష్ణయ్యని కనుక పూజ చేసినట్టయితే
ఇప్పుడు మనందరం కుచేలం అయిపోతాం.
అంతే కదా మరి.
ఓకే.
తర్వాత వీళ్ళు దానం చేయవలసిన వస్తువులు ఏమిటంటే ఈ సంవత్సరం మొత్తంలో మీకు వెసులుబాటు ఉన్న సమయంలో పచ్చని బట్టలు, పచ్చని వస్తువులు, పుస్తకాలు, పేద స్టూడెంట్స్కి ఏదైనా పుస్తకాలు ఇవ్వడం కానీ, ఫీజు కట్టడం కానీ, స్తోమత ఉన్న వాళ్ళు చదివించడం కానీ చేసినట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహంతో సమస్యలు దాటేసే అవకాశం ఉంటుంది. అయితే వీళ్ళకి ఓవరాల్గా వీళ్ళందరూ కలిసి ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా చదవాల్సిన మంత్రం ఏంటంటే కనుక ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమః.
రైట్
అంటే వీళ్ళు ఎక్కువగా బుధగ్రహానికి ప్రీతి కలిగేటట్టుగా చేసుకోవాలి. ఈ మంత్రాన్ని ఉదయం 108 సార్లు ప్రతిరోజు చదువుకున్నట్టయితే కనుక వీళ్ళకున్న ఏ చిన్నిపాటి సమస్యలైనా తొలగిపోయే అవకాశం ఉంది
రైట్. సో Mithuna Rashirashi కూడా ఆల్మోస్ట్ బాగానే ఉంది. కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తప్ప అసలు మీకు ధనప్రాప్తి అయితే అలా వచ్చేస్తుందండి.
తప్ప.
1-2 మాసాలే కాస్త జాగ్రత్తగా ఉండాలి, కాస్త హెల్త్ కాన్షియస్లో ఉండండి. కొన్ని కొన్ని మాసాలు చెప్పారు, కొన్ని కొన్ని డేట్స్ చెప్పారు, వాటిని నోట్ చేసుకొని ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. ఎలా అనిపించింది ఈ వీడియో మాతో షేర్ చేసుకోండి. ఎంతవరకు మీకు ఇన్ఫర్మేషన్ ఎంతవరకు మ్యాచ్ అయింది, నిజమే అనిపిస్తుందా, పాటిస్తే తెలుస్తుంది. ఇవన్నీ కూడాను పాటించే ప్రయత్నం చేయండి. రఘుప్రియ గారిని కలవాలి అనుకుంటే కూడా కలవచ్చు. స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా వీడియోని అందరికీ షేర్ చేయండి. మిధునరాశి వారందరికీ ఈ విషయం చేరాలి అంటే మీరు చేయాల్సిందల్లా లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుద్దాం.